Good morning Vestige, good morning leaders, good morning M S R association. Myself Ramesh Rama. నేను తెరటిపల్లి గ్రామం, గట్టుప్పల్ మండల్, జి- జిల్లా నల్గొండ నుంచి మాట్లాడుతున్నాను సార్. ఇక్కడ కనబడుతున్నటువంటి చేను అంతా కూడా ఇది సొంతం మాది సార్. ఇక్కడ ఏడు ఎకరాలు ఉంటుంది సార్. ఈ ఏడు ఎకరాలు కూడా మన వెస్టేజ్ అగ్రి ప్రోడక్ట్ వాడడం జరిగింది సార్. ఇక్కడ వెస్టేజ్ అగ్రి ప్రోడక్ట్ ఏమేమి వాడినాం సార్ అంటే, ఫస్ట్ స్టార్టింగ్లో ఆక్వేజెల్ and agri granules eighty two వేయడం జరిగింది సార్. మందు పెట్టేటప్పుడు వేసాను, కానీ వండర్ఫుల్ రిజల్ట్ సార్. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు కూడా పంట అసలు చేను అనేది మూరెడు కూడా కాకపోయేదంట, కానీ అది వాడడం ద్వారా అద్భుతంగా రిజల్ట్ వచ్చింది. దాంతోపాటు అదొకటే కాదు, స్ప్రే మందులు కూడా agri gold, agri mass, agri nanotech కూడా వాడడం జరిగింది సార్. Wonderful result. కాయ కూడా ఎలా వచ్చిందో చూడండి సార్. సార్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్నటువంటి పొలం, ఇక్కడ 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 లెఫ్ట్ సైడ్ చూస్తున్నటువంటి పొలము, ఇక్కడ మొన్న నిన్న వాటర్ కట్టింది సార్. నిన్న వాటర్ కట్టింది ఏ విధంగా ఉంది, ఇక్కడ రైట్ సైడ్ చూపించండి, ఇక్కడ రైట్ సైడ్ చూడండి, ఇక్కడ వాటర్ కట్టని పొలం, వాటర్ కట్టని పొలం కూడా గింత కూడా ఒడవడిపోలేదు. ఎందుకు ఒడవడలేదు సార్ అంటే అగ్రి ఆక్వాజెల్ వేయడం ద్వారా కొంచెం కూడా ఆరవట్లేదు. ఎందుకు సార్ అంటే వర్షం రాకుండా పది పదిహేను రోజులు అయినా కానీ ఆరవట్లేదు. ఎందుకు సార్ అంటే అగ్రి ఆక్వాజెల్ వేసినాం కాబట్టి. ప్రతి ఒక్కరు కూడా agri Aquagel, agri product, Vestige product వాడండి. నేను మాత్రం చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే మా ఫాదర్ ఇంతకుముందు చెప్పాలంటే భయపడేది, ఇప్పుడు కానీ వందల మందికి మా ఫాదరే చెప్తున్నాడు చాలా బాగుందిరా అని తీసుకొచ్చి చూపిస్తున్నాడు. రోడ్డు మీద అక్కడ మొత్తం కూడా అగ్రి ప్రోడక్ట్వి ఏదైతే వేసిండో అవన్నీ కూడా చెట్టు గట్టి వచ్చిన కల్లా చెప్తున్నాడు, నేను ఈ ప్రోడక్ట్ వాడినా ఇది చాలా బాగున్నాయి అని చెప్తున్నాడు. చాలా సంతోషంగా ఉంది. ఒకసారి చూడండి సార్ ఎంత బాగుందో. అగో ఇక్కడి నుంచి అక్కడ కనబడేదంతా కూడా మా చేను. చాలా వండర్ఫుల్ సార్. ఒక్కరు కూడా గూడ గింత లాస్ కూడా రావట్లేదు సార్. ఒకసారి మీరు చూడండి, నేను చెప్పేది కాకుండా ఒకసారి మీరు ఒకసారి చూడండి ఎలా ఉందో సార్. ఇదంతా వాటర్ కట్టింది. ఇక్కడ చూడండి, ఇది వాటర్ కట్టింది. వాటర్ కట్టింది ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది. ఇంకో ఇక్కడ సైడ్ దాకా వాటర్ కట్టలే, నిన్ననే కట్టారు. ఇక్కడ వాటర్ కట్టలే, అయినా కానీ ఉడబడలే. దీని అంతటి కారణం ఏం సార్ అంటే అగ్రి ఆక్వాజెల్ వేయవలసినటువంటి టైంలో, కరెక్ట్ టైంలో కనుక మన వెస్టేజ్ అగ్రి ప్రోడక్ట్ వాడితే వండర్ఫుల్ రిజల్ట్. సో అందరూ వాడతారని కోరుకుంటూ thank you, thank you, wish health.